మీ పేరండి?
చుండ్రు అనంతలక్ష్మి.
సో మీకు ఎలాంటి పథకాలు అందాయి?
అదండి, 45 సంవత్సరాల డబ్బులు 15,000 ఒక సంవత్సరం అందినాయండి సంక్షేమ పథకాల్లో. మా అబ్బాయికి రేషన్ కార్డు లేకపోతే ఇచ్చారండి. అదండి, ఇల్లు ఇచ్చారండి, అవి అందినాయండి. మనవడికి అమ్మఒడి అందిందండి, అంతే.
సో ఇప్పుడు వైసీపీ నుండి మండపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా thottatrimurthulu గారు నిలబడుతున్నారు కదా, ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
త్రిమూర్తులు గారి మీదే ఉందండి అభిప్రాయం, జగన్ గారి మీదను. అంతే అండి. త్రిమూర్తులు గారు నెగ్గాలండి అండి మా మండపేట నియోజకవర్గానికి.
సో అంటే ఎందుకే ఆయన అనుకుంటున్నారు?
అన్ని పథకాలు అందుతున్నాయి కదా కనుక ఆయన మీద ప్రేమ అండి.
సో ఎప్పటికీ మీకు అందుబాటులోనే ఉంటున్నారా?
ఎప్పుడు అందుబాటులోనే ఉంటున్నారండి. రేషన్ మా ఇంటికి అది వస్తుంది, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, బియ్యం మొయ్యలేకపోయి అన్ని దగ్గరికి వస్తున్నాయి అని పెన్షన్లు ఇస్తున్నారని దగ్గరికి వచ్చి అన్నీ అంటే ప్రేమ.
సో మీరు ఎప్పుడైనా కలిసారా thottatrimurthulu గారిని?
కలిసేవండి, మా ఇంటికి అత్తమాట వస్తారు కదండి, వార్డు తిరిగినప్పుడల్లా ఇంటికి వస్తున్నారండి, అన్నీ చెప్పుకుంటున్నామండి. కట్ట సుఖాలు ఆలకిస్తున్నారు, ఏమైనా ఉంటే సమస్యలు చెప్పండి అంటున్నారు, చెప్తున్నామండి. అన్నీ బాగానే చేస్తున్నారండి. మళ్ళీ 5 సంవత్సరాలు నెగ్గాలని ఆశ అదండి.